సృష్టికర్త అయిన దేవుడు, ఆ దేవుణ్ణి నేను ఈరోజు ప్రకటిస్తా ఉన్నాను. ఆ దేవుని నువ్వు తెలుసుకోవాలని ఆ దేవుడు నిన్ను ఈ సువార్త వినిపిస్తున్నాడు. ఏందో తెలుసా? నీతో పాటు ఆయన నడిచి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. నీతో పాటు ఆయన నివసించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఒంటరివి కానే కాదు. దేవునికి స్తోత్రం. నాకు ఎవరు లేరు, నాకు సహాయం చేసేవారు లేరు, నన్ను ఆదుకునేవారు లేరు, నా ఇబ్బందుల నుండి పైకి తీసుకొచ్చేవారు ఎవరు లేరు అనుకుంటున్నావా? ఈ రాత్రి వేళ సమయంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నేను సర్వాన్ని కలగజేసిన దేవుడు అంటున్నాడు. ఆయన లేకుండా ఏది కలగలేదు, కలిగి ఉన్నది ఏది అన్నీ ఆయన కలగజేసింది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నీ మనస్సులో కాస్త చోటిస్తే చాలు, నీలోనికి వచ్చి నీతో పాటు ఉంటాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచండి. నీ మనస్సులో ఆయన ఇంత స్థలము కోరుతున్నాడు. అక్క, అన్న, ఈ రాత్రి వేళ సమయంలో వినండి. ఇన్ని కలగ చేసిన దేవుడు నీకే ఒక మాట చెప్తున్నాడు. ఏంటంటే, నీ హృదయంలో ఇంత స్థలం ఇవ్వు అని. నీ హృదయంలో కాస్త స్థలం ఇచ్చితే చాలు అంటున్నాడు. అదేంటన్నా, ఇంత కలగ చేసిన దేవుడు, భూమిని ఆకాశాన్ని సర్వాన్ని కలగచేసిన దేవుడు, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదని వాక్యంలో ఉంది కదా. ఇన్ని కలగజేసిన దేవుడు నాలోనికి డైరెక్ట్ వచ్చేయచ్చు కదా అంటే ఆయన అంటున్నాడు, నేను కలగచేసినటువంటి మానవుడు, నేనైతే యథార్థవంతునిగా పుట్టించాను, కానీ వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని నాకు దూరం అయిపోయారు. నేను ఆశించిన విధంగా వారు జీవించలేదు, నేను కోరుకున్న విధంగా వారు బ్రతకలేదు. అందుకే నేను శరీరాన్ని ధరించుకుని లోకానికి రావాల్సి వచ్చింది. మీకోసం ప్రాణం పెట్టి మరణించి తిరిగి లేచి నేను మళ్ళా వెళ్ళాను. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేస్తున్న మధ్యలోనికి వస్తా ఉన్నాను ఆత్మస్వరూపిగా. అయితే నేను ప్రాణం పెట్టాను, రక్తం చిందించాను కదా, నా రక్తంతో నీ పాపములన్నీ కడుగుతాను, ఇంత స్థలం ఇస్తే చాలు. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్క, అన్నా వినండి. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోనికి శరీరధారిగా వచ్చినప్పుడు, అనగా ఒక కన్యకను ప్రభు ఎన్నిక చేసుకొని కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు పేరు పెట్టబడును అని లేఖనాల నెరవేర్పు కోసం ఆ విధంగా ఒక కన్యక గర్భవతి అయితే యేసుక్రీస్తు ప్రభు వారికి కనీసం అనగా ఆ మరియమ్మ డెలివరీ అవ్వడానికి కోసం ఏ ఇల్లు తలుపు తట్టినా కూడా ఎవరు కూడా స్థలము ఇచ్చినారమ్మా? ఇచ్చినారా? ప్రియులారా చూడండి, ఏ ఇల్లు తలుపు తట్టినా ఎక్కడ కూడా స్థలము ఇవ్వలేదండి.